పల్నాడు జిల్లా చిలకలూరుపేట పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్న డాక్టర్ బాబు జగ్జన్ రావు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యకుడు బి శ్రీను నాయక్ మరియు పలు ప్రజా సంఘాల నాయకులు పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మహాత్మా గాంధీజీ తర్వాత బాబుజీగా భారతదేశంలో పిలువబడ్డారని నాయకులు కొనియాడారు భారత పార్లమెంట్లో నలభై ఏళ్ల పాటులో వ్యవసాయ కార్మిక శాఖలతో పాటుగా వివిధ మంత్రి పదవులు నిర్వహించడమే కాకుండా ఉప ప్రధానిగా పనిచేశారని అన్నారు ఈ దేశం ఉన్న వర్గాల వారి కోసం కృషి చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో బి నాయక్ కౌన్సిలర్ నాయక్ కొండముట్ల నాగేశ్వరరావు పాలపర్తి శ్రీనివాసరావు పుట్ట వెంకట బుల్లోడు మంగ మంగనాయక్ సలికినీడి నాగరాజు చిన్న కె నాగరాజు సిహెచ్ హరిప్రసాద్ బి వెంకటేష్ నాయక్ నీలం యేసు రాజు ఎన్ బద్దునాయక్ కె రంగయ్యతో పాటుగా పలువురు నాయకులు పాల్గొన్నారు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు జయంతి పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం ముందుగా ఆ యొక్క విగ్రహానికి నాయకులందరూ పూలమాలలు వేసి ఘనంగా నిర్మాలు జరిగింది అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం ఎందువల్ల అంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాలలో అధికారికంగా డాక్టర్ బాబు జగజ్జీవర్ యొక్క జయంతిని ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది కాబట్టి అటువంటి మోహనీ యొక్క ఆశయాల సాధన కోసం మనం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంతేకాకుండా కార్మిక శాఖగా వ్యవసాయ శాఖగా పలు శాఖల్లో పనులు చేసి కొడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసినటువంటి ఘనత డాక్టర్ బాబు చదివితేవ తెలియజేస్తూ ఈ అవకాశం చూసినటువంటి తెలియజేస్తూ అందరికీ నమస్కారం ఈరోజు బాబు వెట్రారావు జయంతి సందర్భంగా పట్టణంలో ఉన్నటువంటి ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఆయన విగ్రహానికి వాళ్ళు ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో పూలమాలతో నివాళులు జరిగింది మరి ముఖ్యంగా ఆయన గురించి ఇతర నిమిషాలు మాట్లాడుకోవాలంటే అన్నగారిన వర్గాల అభ్యున్నతి కోసం తన జీవితాన్ని పడంగా పెట్టినటువంటి గొప్ప యోధుడు డాక్టర్ రావు ఆయన చిన్న వయసులోనే కేంద్ర మినిస్టర్గా అనేక బాధ్యతలు చే చేపట్టి మరి ముఖ్యంగా హరిత విప్లవంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి బాబు జగర్జీవన్ రావు గారికి మరొకసారి అందరం ఆయన్ని గుర్తుంచుకోవాలి మరి ముఖ్యంగా జాతీయ ఉద్యమంతో పాటు స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొని ఐదు దశాబ్దాల పాటు చట్టసభల్లో అనేక పదవులు అలంకరించి దేశం యొక్క అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు బావుడు అలాగే దళిత సంఘాలను